Hi hello friends, welcome to Anjani world. ఈరోజు మేము విజయవాడ నుంచి తిరుపతికి వెళ్ళడానికి స్టేషన్కి వచ్చామండి. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. యాక్చువల్గా సమ్మర్ అయిపోయింది కదా, కాలేజెస్ ఓపెన్ అయిపోయినాయి, తిరుమలకి వెళ్దామని డిసైడ్ అయినామండి. జనాలు చాలా తక్కువ ఉంటారని నేను అనుకున్నాను. మా వారు చెప్తూనే ఉన్నారు, వీకెండ్స్ కదా జనాలు చాలామంది ఉంటారు, వేరే రోజుల్లో వెళ్దాము అని అన్నారు. కానీ నేను ఊరుకోలేదు. ఏం లేదు జనాలు తక్కువగానే ఉంటారు అన్నాను. కానీ తిరుపతికి వెళ్ళిన తర్వాత అలిపిరి మార్గం చూసిన తర్వాత నాకు అనిపించింది చాలామంది జనాలు ఉన్నారండి. నేనైతే షాక్ అయిపోయినాను. ఎంతమంది జనాలంటే మీరే చూస్తున్నారు కదా. అలిపిరి తొలిమెట్టు దగ్గర టెంకాయ కొట్టి హారతులిచ్చి జనాలు నడక స్టార్ట్ చేస్తున్నారు. వాన పడ్డం వల్ల మెట్లు బాగా జారుతున్నాయండి. మేము కూడా స్వామివారికి దండం పెట్టుకుని నడక స్టార్ట్ చేశామండి. అలిపిరి చాలా అందమైన ప్రదేశం. శ్రీవారు స్వయంగా వెలిసిన తిరుమల కొండ పాదాల దగ్గర ఉన్న ప్రదేశమే ఈ అలిపిరి. సాధారణంగా తిరుమలకి వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి అలిపిరి మార్గము, రెండోది శ్రీవారి మెట్టు మార్గము. శ్రీవారి మెట్టు మార్గం నుండి త్వరగా తిరుమలకు చేరుకోవచ్చండి అని తెలిసిన చాలామంది దూరమైన అలిపిరి మార్గంనే ఎంచుకుంటారు. ఇది రాజగోపురం అండి. ఇక్కడి నుంచి తిరుమల కొండ మీదకి మూడు వేల ఐదు వందల యాభై స్టెప్స్ ఉంటాయన్నమాట. ఇది గాలిగోపురము. ఇక్కడికి చేరుకోవడమే చాలా కష్టమండి. చాలా ఇబ్బంది పడ్డా నేనైతే. మొదట ఐదు వందల మెట్లు పర్వాలే, ఈజీగానే ఎక్కానండి. తర్వాత నుంచి ఎక్కడం నా వల్ల కాలేదు, చాలా చెమటలు పట్టాయి. కానీ నెమ్మదిగా వంద వంద స్టెప్స్ ఎక్కుతూ మధ్య మధ్యలో రెస్ట్ తీసుకుంటూ ఎక్కేశాను. ఈ గాలిగోపురం చేరుకోవడమే పెద్ద టాస్క్ అండి. ఇక్కడ వరకు చేరుకుంటే మిగిలిందంతా తక్కువ స్టెప్స్ ఎక్కువ నడకండి, ఈజీగా మనం వెళ్ళిపోవచ్చు. నేనైతే ఇక్కడి నుంచి బాగా యాక్టివ్గా నడిచానండి. జనాలైతే చాలా ఎక్కువ మంది ఉన్నారు.
శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద.
దారిలో గణపతిని దర్శనం చేసుకుని అంజనాద్రి చేరుకున్నామండి. ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని పది నిమిషాలు రెస్ట్ తీసుకుని మళ్ళీ నడక స్టార్ట్ చేశాము. వాతావరణం చాలా చల్లగా ఉందండి. అలసట మొత్తం పోయింది. ఇక్కడ చూడండి జింకలు, చాలా జింకలు ఉన్నాయండి.
హరి నారాయణ పరమాత్మ పరంధామ పరమానంద అచ్యుత అనంత గోవింద అచ్యుత అనంత గోవింద. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. వేయి నామాల వాడ వెంకటేశుడా, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోటి కోటి దండా.
దారిలో లక్ష్మీ నరసింహస్వామి గుడిని కూడా దర్శనం చేసుకున్నామండి. వాతావరణం చాలా బాగుందండి ఇక్కడ.
నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
చివరి పర్వతం అయిన నారాయణగిరికి చేరుకున్నామండి. ఈ చివరి కొండలోని మోకాళ్ళ మండపం నుండి కొండపైకి మెట్లు గల ప్రదేశాన్ని మోకాళ్ళ పర్వతం అంటారు. పూర్వంలో ఈ మోకాళ్ళ పర్వతాన్ని పాదాలతో ఎక్కడం మహాపాపంగా భావిస్తారంటండి. అందుకని అందరూ మోకాళ్ళపైన ఈ పర్వతం పైకి ఎక్కుతారట. అలా ఈ పర్వతాన్ని మోకాళ్ళపైన ఎక్కలేని వారు కనీసం పదకొండు మెట్లు కానీ లేదా మూడు మెట్లు కానీ మోకాళ్ళపైన ఈ పర్వతం ఎక్కాలటండి అని ఇక్కడ భక్తుల నమ్మకము. మా అమ్మాయి అయితే మోకాళ్ళపైన కొన్ని మెట్లు ఎక్కగలిగిందండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందనామాలు చెప్పుకుంటూ ఏడుకొండలు సక్సెస్ఫుల్గా మేము ఎక్కేసామండి. కొండ మీద ఇది చివరి మెట్టు అనమాట. మాకు పూర్తిగా ఆరున్నర గంట సమయం పట్టింది కొండ ఎక్కడానికి. మ్యాక్సిమం టైం అంతా గాలిగోపురం దగ్గర ఉన్న మెట్లకే మాకు సరిపోయిందండి. అక్కడే three and half hour time పట్టింది మాకు. ఎట్టకేలకి ఏడుకొండలెక్కి శ్రీవారిని దర్శించుకోవడానికి మేము వెళ్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.